శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తూ ఉంటారో వారి కోసమే ఈ వీడియో. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఈ పనులను చేస్తూ ఉంటారో వారి భర్త యొక్క పతనము అనేది నిర్ణయించబడుతుంది. దానితో పాటు మనం ఈ వీడియోలోను తెలుసుకుందాము, భార్య ఏ పనులను చేసినట్లయితే భర్త కోటీశ్వరుడు అవ్వడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని. ఏ మహిళ అయినా కూడా తన కుటుంబాన్ని కావాలి అని అనుకున్నట్లయితే ఉన్నత స్థానాలకు తీసుకుని వెళుతుంది, లేదా తను తన కుటుంబాన్ని రోడ్డు మీదకు కూడా తీసుకుని రాగలుగుతుంది. అంతటి శక్తి అనేది స్త్రీకు ఉంటుంది. స్త్రీని ఇంటి లక్ష్మిగా చెప్పారు. స్త్రీ కూడా తన కుటుంబాన్ని స్వర్గంలాగే భావిస్తుంది. భారతీయ సంప్రదాయంలో చెప్పబడింది, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని. వాస్తుశాస్త్రము అనుసారము స్త్రీలకు వాస్తుకి మూల సంబంధాలు కలిగి ఉన్నాయి. వారు వాస్తు శాస్త్రానికి సంబంధించిన కొన్ని నియమాలను పాటించినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాల వర్షం కురుస్తుంది. వాస్తు శాస్త్రము అనుసారము స్త్రీలు ఏ పనిని తప్పకుండా చెయ్యాలి, దాని వలన ఇంట్లో సుఖ సమృద్ధులు అనేవి వస్తాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంటి శుభ్రతపై ధ్యాస ఉంచాలి. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ బద్ధకం వలన రోజంతా కూడా ఇంటిని శుభ్రం చేయకుండా వదిలేసే స్త్రీలు చాలా మందే ఉన్నారు. అటువంటి ఇళ్లలో నుండి దేవీ దేవతలు కోపంతో బయటకు వెళ్ళిపోతారు. ఎక్కడైతే ఇంటిని శుభ్రం చెయ్యరో అక్కడ లక్ష్మీదేవి యొక్క సోదరి జ్యేష్ఠాదేవి తన స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వారంలో ఒక్కరోజైనా సరే ఉప్పు కలిపిన నీటితో ఇంట్లో తడి బట్టలను తప్పకుండా పెట్టాలి. దానితో పాటు సుగంధ భరితమైన పరిమళాలు వచ్చే అగరవత్తులను కానీ లేదా స్ప్రేలను కానీ ఇంట్లో స్ప్రే చేస్తూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే సుగంధ భరితమైన సువాసనలు వస్తూ ఉంటాయో ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి వెంటనే ఆకర్షించబడుతుంది. చాలా మంది ఉండే స్త్రీలకు ఉండే అలవాటు ఏమిటి అంటే ఉదయాన్నే పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత స్నానాన్ని చేస్తూ ఉంటారు. అలా స్నానం చేయడానికి చాలా ఆలస్యం జరిగిపోతూ ఉంటుంది. స్త్రీలు స్వచ్ఛంగా శుభ్రంగా ఉండి వంటగదిలో అడుగు పెట్టాలి. స్త్రీలు ఉదయాన్నే కనీసము ఎనిమిది గంటల లోపైనా సరే స్నానాన్ని చెయ్యాలి. ఇది చాలా చాలా శుభప్రదము. మీరు ఆలస్యం అవ్వనివ్వకండి. కనీసము ఎనిమిది గంటల లోపే స్నానాన్ని చేసే ప్రయత్నాన్ని చెయ్యండి. ఎనిమిది గంటల తర్వాత స్నానం చేసినట్లయితే ఆ స్నానం వలన మీకు ఎటువంటి ఫలితాలు కూడా లభించవు. దానితో పాటు మీ పైన నెగిటివ్ ఎనర్జీస్ ప్రభావం అనేది పడడం ప్రారంభమవుతుంది. అది మీరు ఇంకా మీ కుటుంబము దురదృష్ట పరిణామాలను చూడడానికి కారణమవుతుంది. అందువల్లనే ఈ తప్పుని మీరు చెయ్యకండి. ఉదయాన్నే చాలా తొందరగా స్నానం చెయ్యాలి. దానితో పాటు మీరు స్నానం చేసే నీటితో ఈ పరిహారాన్ని చేయండి. స్నానం చేసే నీటిలో కొద్దిగా ఉప్పును వేసుకుని స్నానం చేయడం వలన మీ చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా పాజిటివ్గా మారుతుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీస్ యొక్క వలయము అనేది ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దానితో పాటు మీ ఆగిపోయిన పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడం ప్రారంభమవుతుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా పడకుండానే మీ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. జీవితంలో మీరు కోరుకున్నవి అన్నీ కూడా సఫలీకృతం అవుతూ వస్తాయి. తర్వాత విషయం ఏమిటంటే భోజనాన్ని వండడానికి భోజనాన్ని వండడానికన్నా ముందే స్నానం చేయడము. ఎందుకంటే శరీరానికి కావలసిన పోషకాలు అన్నీ కూడా మనకి భోజనం ద్వారానే లభిస్తాయి. ఎప్పుడైతే స్నానం చేసిన తర్వాత భోజనాన్ని చేస్తామో ఆ భోజనము పాజిటివ్ ఎనర్జీస్తో నిండి ఉంటుంది. దాని వలన మీరు వండే అదే భోజనము అధికమైన పోషకాలతో నిండి ఉంటుంది. మనము భోజనం చేసే ముందు మొదటిగా భగవంతుడికి భోజనాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఒక ముద్దని ఆవుకి, ఒక ముద్ద అన్నాన్ని కుక్కకి పెట్టాలి. ఈ విధంగా చేయడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి పెరుగుతూ వస్తాయి. దాని వలన దేవీ దేవతలు సంతోషిస్తారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణము అనేది ఏర్పడుతుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత తల దువ్వుకోవడము, ఏదైనా పార్టీలకు కానీ వివాహాలకు కానీ వెళుతున్నప్పుడు అందంగా అలంకరించుకుని వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. పార్టీలకు కానీ వివాహాలకు కానీ ఎప్పుడూ కూడా సాయంత్రము లేదా రాత్రి సమయంలోనే ఇవి జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు స్త్రీలు అన్నింటికన్నా ముందు తన జుట్టుపైనే ఎక్కువగా ధ్యాసను ఉంచుతారు. వాస్తు శాస్త్రము అనుసారము సూర్యాస్తమయం అయిన తరువాత స్త్రీలు తల దువ్వుకోవడము సరి అయినది కాదు. ఆ సమయంలో తల దువ్వుకున్నట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఒక్కొక్కరిని చూసినప్పుడు మాటి మాటికి చిరాకు పడిపోతూ ఉంటారు. మాటి మాటికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో అశాంతిగా ఉండడము, అశాంతి వాతావరణం ఉన్నది ఉండడము అన్నది జరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా సుఖంగా, సంతోషంగా, శాంతిగా ఉండడము చాలా చాలా అవసరము. అన్నింటికన్నా ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఎప్పుడూ కూడా శాంతంగా, సంతోషంగా ఉండాలి. మాటి మాటికి చిరాకు పడడము, అరవడము, కోపాన్ని చూపించడము ఇంటిని నెగిటివ్ ఎనర్జీస్తో నింపేస్తుంది. మహిళలు మాటి మాటికి కోపాన్ని చూపించడం వలన ఇంట్లో అశాంతి వాతావరణం ఏర్పడుతుంది. అందువలన మహిళలు ఈ విషయంపై ధ్యాస ఉంచాలి. ఆ తర్వాత విషయము, ఇంట్లో బీరువా యొక్క తలుపులు ఎప్పుడూ కూడా ఉత్తరముఖంగా చూస్తూ ఉండేటట్లుగా ఉండాలి. అందరూ కూడా ధనాన్ని బీరువాలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలా మంది వాస్తు నియమాలను పాటించకుండా ఇంట్లో బీరువాని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. మీరు ఎక్కడైతే బీరువాను ఉంచుతారో బీరువా తలుపులు ఉత్తర దిశ వైపుకు తెరుచుకునే విధంగా మీరు బీరువాని ఏర్పాటు చేసుకోవాలి. బీరువాలో కుబేరుని ఫోటో ఉంచడం వలన ధన లాభాలు కలుగుతాయి. మీ బీరువా ఎప్పుడూ కూడా ఎక్కువగా వెలుగుపడే వెలుగు పడుతూ ఉన్నట్లయితే ఆ వెలుగుకి అభిముఖంగా మీ బీరువా ఉండకూడదు. బీరువాకి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మీకు ధనాభివృద్ధి అనేది పెరుగుతూ వస్తుంది. ఇంట్లో ఉత్తర తూర్పు కార్నరు, ఈ కార్నర్పై ఎప్పుడూ కూడా ఎక్కువగా ధ్యాస ఉంచండి. ఎవరైతే కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారో వారికి కుటుంబము వారి ఇల్లు రెండూ కూడా చాలా ముఖ్యమైనవే. ఇంట్లో ఉత్తర తూర్పు దిశ ఏదైతే ఉంటుందో అది వాస్తు శాస్త్రము అనుసారము చాలా పవిత్రమైనది. ఈ ప్రదేశాన్ని మనం ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ ప్రదేశంలో సూర్య కిరణాలు పడే విధంగా మనము ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి మధ్య భాగం కూడా చాలా పవిత్రమైనది. ఇంటి మధ్య భాగాన్ని కూడా ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది కుటుంబంలోని వారి సమృద్ధి ఇంకా సంతోషాలకి ప్రతీకగా చెప్పబడింది. శాస్త్రాలలో భార్యాభర్తలు ఇద్దరినీ కూడా ఒకటిగానే చెప్పారు. భర్త యొక్క సఫలతలోనే భార్య యొక్క భాగ్యం కూడా ముడిపడి ఉంటుంది. ఏ భార్య అయితే శుభకర్మలను చేస్తుందో వాటి యొక్క ఫలితాలు అనేవి భర్తకు తప్పకుండా లభిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. పరిహారాలను భార్య పాటిస్తూ ఉన్నట్లయితే భర్తకు వచ్చే అనేకమైన సంకటముల నుండి భర్త బయట పడవచ్చు. స్త్రీలు ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో ఒక చెంబు నిండా నీటిని తీసుకుని అందులో కొద్దిగా పసుపుని వేసి ఆ చెంబు నీటిని మీ పూజా మందిరంలో ఉంచాలి. ఆ తర్వాత ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపించండి. దాని తర్వాత ఆ పసుపు కలిపిన నీటిని మీ ఇంటి గడప పైన, మీ ఇంటి సింహద్వారం పైన చల్లండి. ఈ విధంగా మీరు రోజు చేస్తూ ఉన్నట్లయితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి దూరంగా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆ ఇంట్లోనికి ఆకర్షించబడతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఆ ఇంటిపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఈ చిన్న పని చేసినట్లయితే మీ భర్త చేసే పనిలో వచ్చే ప్రతి ఆటంకము కూడా వెంటనే తొలగిపోతూ వస్తాయి. ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. కుదరని వారు కనీసము శుక్రవారం రోజైనా సరే కమల పూసల మాలను తీసుకుని ఆ మాలతో అమ్మవారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దాని వలన ధన సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒకేసారి చేసినట్లయితే ఇంకా ఇంకా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. దక్షిణావృత శంఖంలో నీటిని నింపి ఆ నీటితో శ్రీ మహావిష్ణువుకి అభిషేకాన్ని చేస్తూ ఉన్నట్లయితే ఈ పనిని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే చాలా మంచిది. కానీ భర్త ఏదైనా కారణాల వలన బయటకు వెళ్ళినట్లయితే భార్య తప్పకుండా ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి కృప ఎప్పుడూ కూడా వారి కుటుంబంపై ఉంటుంది. భాగ్యం కలగడానికి భార్యలు ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను తప్పకుండా చెయ్యాలి. వీటికి విరుద్ధంగా చేసినట్లయితే భర్తకి భాగ్యోదయం కలగదు. వారు అనేక రకములైన ఇబ్బందులను అనుభవించవలసి వస్తుంది. అందువలన ఏ స్త్రీ అయితే ఈ నియమాలను పాటిస్తుందో వారి ఇల్లు సుఖ సంతోషాల నిలయం అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.